నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనం జ్యేష్ఠ నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడితో రెండో తొమ్మిది పాదాలు అయిపోతాయి. మనకి ఆశ్లేషతో అయిపోతుంది, బుధుడితోనే ఇక్కడ సమాప్తమవుతోంది, కేతువుతో మొదలై. అలాగే ఇక్కడ జ్యేష్ఠతో మనకి వృశ్చిక రాశి అయిపోతుంది. తర్వాత ధనస్సు నుంచి మీనం. వీరు మంచి బలం కలిగిన వారుగా ఉంటారు, ధార్మికుడు, అధికారి, కోప స్వభావంగా ఉంటారు, శత్రువుల్ని ఎక్కువగా అణిచివేస్తారు, మంచి విద్యావంతులు. క్రూరుడైనా కూడా క్రమంగా వీరు నెమ్మదిగా శాంత స్వభావంలోకి వెళ్తారు, జాగ్రత్త పరులు, మంచి ఉద్యోగాలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ బుధుడి కారకత్వం వల్ల వీరు మంచి లేఖన అంటే వ్రాత పనులు వీరికి ఎక్కువగా కలిసి వస్తాయి, రైటింగ్ స్కిల్స్ అనేవి ఉంటాయి. కాబట్టి అటు వ్యాపారం వైపు వెళ్ళినా కూడా అవి కూడా కూడా బాగానే ఉంటాయి. ఎందుకంటే వారికి లాభం లేకుండా ఏ పని కూడా చేయరు వీరు. అధిపతి బుధుడు, అలాగే దేవత ఇంద్రుడు. వీళ్ళు మరకతమును ధరించిన మంచిది. అలాగే జాతి పచ్చ ధరించినా కూడా మంచి జరుగుతుంది. మూడు క్యారెట్లు దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు. కాబట్టి వీరికి బుధ మహర్దశతో ఈ జీవితం అనేది మొదలవుతుంది. తర్వాత కేతు, శుక్రుడు ఇలా వస్తూ ఉంటాయి. లగ్నానికి యోగకారకుల, మిత్రుల, శత్రువుల ఇవన్నీ పరిశీలించుకొని మళ్ళీ మనము జాతక విశ్లేషణ ఎవరి వ్యక్తిగతంగా వారికి చేసుకోవాల్సి ఉంటుంది.